మీ పిల్లల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే విద్యా మహోత్సవ్ డ్రీమ్ 9 మీడియా ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి 1న మన ఖమ్మంలో జరగనుంది.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఈ సంక్రాంతికి ఎస్పెషల్లీ నేను గమనించాను, ఎందుకంటే నా ఫ్రెండ్స్‌లో చాలామందికి ఇది జరిగింది కాబట్టి. ఇప్పుడు నాకు జాబ్ లేదు, నేను ఇంటికెళ్తే నేను సంక్రాంతిని ఎంజాయ్ చేసేదానికంటే అందరి సూటిపోటి మాటలు భరించడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే హైదరాబాద్‌లోనే ఏదో ఒక మూలలో ఉండిపోతాను అని ఉన్నారు. ఇంకొంతమంది ఇంటికెళ్ళి వస్తుంటే ఇంకో 4 రోజులు ఉండెళ్ళొచ్చు కదా అనే పేరెంట్స్ ఉంటే, ఏదో ఒకటి చూసుకొని సెటిల్ అయిపోరా, ఇంకెన్ని రోజులు ఇలా అందరూ అడుగుతున్నారు, పెళ్ళి ఎప్పుడు చేస్తావు అని అడుగుతున్నారు, లేకపోతే ఇంకా ఏం చేయట్లేదా మీ పెద్దోడు అని అడుగుతున్నారు. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ అందరికీ తెలిసిన సినిమా. ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి. సో ఎక్కడ ఇబ్బంది వస్తుంది అంటే జాబులు లేకపోవడం వల్ల యూత్ అంత ఇబ్బంది పడుతున్నారా? మరి ఇంటికి వెళ్ళడానికి కూడా మొహమాటంతో ఇక్కడ ఆగిపోయే వాళ్ళు ఇంతమంది ఉండడం వల్ల చాలా బాధేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకే ఈ టాపిక్ గురించి మాట్లాడడానికి, దీని గురించి చెప్పడానికి ఈయన తప్ప ఇంకెవరు గొప్పగా కనిపించరు అనమాట నాకు. అందుకే Dr. Harish Tenneti గారు ఉన్నారు. సార్ని అడిగి ఈ విషయం గురించి ఒక చిన్న క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వచ్చేయండి. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు?
All good, all good.
So సంక్రాంతికి ఇంటికి వెళ్ళాలి, మన ఇంటికి మనం వెళ్ళడానికి కూడా ఇప్పుడు ఇంటికి వెళ్తే నన్ను ఏం చేయట్లేదని సూటిపోటి మాటలు పక్కన వాళ్ళు పక్కన పెడితే మన ఇంట్లో వాళ్ళే ఏం చేయట్లేదు అంటే జాబ్ చేస్తే ఒక రెస్పెక్ట్, జాబ్ చేయకపోతే ఇంకొకలా చూస్తారు.
హ్మ్. హ్మ్.
అసలు మరీ చీప్గా చూసే పేరెంట్స్ కూడా ఉంటారు.
ఉన్నారు. హ్మ్.
ఏదో ఒకటి చేసి సెటిల్ అయిపోకపోతే ఇంకా వేస్ట్ నేను అని మిగిలిపోయిన వాళ్ళు, హాస్టల్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఫుడ్ లేకపోయినా ఇక్కడే ఏదో కొనుక్కొని తింటామని ఆగిపోయిన వాళ్ళు ఇక్కడ చాలామందిని చూసాను నేను. పేరెంట్స్ బిహేవియర్ అలా ఉందా, లేకపోతే తరతరాలుగా అలా మారిపోతూ వస్తుందంటే ఏదైనా చేస్తేనే రెస్పెక్ట్, ఏమి చేయకపోతే పిల్లలు మనం రెస్పెక్టబుల్గా చూడకూడదు, ఇలా ఆ మెంటాలిటీ ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిలో లోపం ఉన్నట్టు ఇక్కడ?
యాహ్! సో మెనీ ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇందులో.
యాహ్!
అందులో ఫస్ట్ వచ్చేసి మన ఈగో పక్కన పెట్టేసుకోవాలి. ఓకే. ఇంటికెళ్ళాక వాడొకడు ఏదో ఒకటి అడుగుతుంటాడు. రేపొద్దున్న నువ్వు జాబ్ వచ్చి బాగా సంపాదిస్తే ఇంక ప్యాకేజ్ ఎంత అని అడుగుతాడు. ప్యాకేజ్ 2 లక్షలు వస్తే 5 లక్షలు రాలేదా అని అడుగుతాడు. 10 లక్షలు రాలేదా, 20 రాలేదా, లేకపోతే పెళ్లి కాలేదా, పెళ్ళి అయితే పిల్లలు, ఇది జనాలు అడుగుతూనే ఉంటారు.
పిల్లలు.
జనాల కోసం ఇంటికి పోవడం మానకూడదు. అది that shows we are మనం పిరుకోళ్ళం, మన ఎవడో ఒకటి అడుగుతాడని భయపడతాం. సో ఎప్పుడు కూడా ఎవడో అడుగుతాడని వాడిని నేను చాలామందికి చెప్తుంటా ఈ మాట. ఇంటికి వెళ్తే అందరూ క్వశ్చన్ అడుగుతారు, అందరూ అడుగుతారండి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని. నాకేం లేదు చేయడానికి ఇప్పుడు అన్నాను అనుకో, అడగని అవన్నీ నేను చెప్తున్నాను కదా, that is all your autobiography. నీకు తెలిసిపోద్ది ఎవడు ఎలాంటి వాడు అనేది నీకు దాంతో తెలిసిపోతుంది, అర్థమవుతుంది. వాళ్ళందరినీ లిస్ట్ రాసుకుని స్ట్రీమ్ లైన్ చేసేసుకోవచ్చు నీ లైఫ్. ఓకే, ఇది రెడ్ లైన్, ఇదంతా నేను ఎవరు తినరా నానా అనేవాళ్ళు, నువ్వు హ్యాపీ కూర్చున్నావా, ఎంజాయ్ చేయరా లైఫ్ని, బాగున్నావా, ఏంటి చిక్కిపోయావు, మంచిగా తిను అనేది వాళ్ళు వేరే వేరే కేటగిరీ, గ్రీన్ లైన్.
<chuckles> Green line.
నీకు తెలిసిపోతుంది దట్ ఎప్పుడు కూడా ఏదైనా సాడ్ అండ్ బ్యాడ్ టైం వస్తే
ఎగ్జాక్ట్లీ, కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది.
That's where you will know. అప్పుడు బాగా ధైర్యం కరెక్ట్గా ఉండాలి. అమ్మ ఇప్పుడు తెలుస్తారు ఒరిజినల్ ఎవడు, ఎవడు ఫేక్ ఇన్ని రోజులు అని తెలిసిపోతుంది. So first thing, take it very positive way.
బయట వాళ్ళు అడిగితే ఓకే, మన ఇంట్లో వాళ్ళే మనం పొడుస్తున్నారనుకోండి.
మన ఇంట్లో వాళ్ళు డెఫినెట్లీ మన మంచి కోసమే అడుగుతారు. నువ్వు ఏ పని చేయకుండా ఊరికే కూర్చున్నావు, ఏదో డిప్రెషన్లో ఉన్నావు, ఏదో ఉన్నావు అంటే ఏం కాదురా తెచ్చుకోరా, లేకపోతే కొంచెం గట్టిగా నాన్న అమ్మ కొంచెం గట్టిగా అడుగుతారు. పేరెంట్స్ మీద అసలు నేను ఎప్పుడు అంటా తెలుసా, ఏ పేరెంట్స్ మాటలు కూడా పట్టించుకుంటామా, పేరెంట్స్ అంటే పట్టించుకుంటామా, పేరెంట్స్ అంటే ఈగోకి తీసుకుంటామా అంటారు. మా అమ్మ నాన్న అనకపోతే ఎవరంటారు? హ్యాపీగా మా నాన్నని తిట్టంటే హ్యాపీ. ఓకే, నా గురించి మా నాన్నకే ఆ హక్కు ఉంది, నన్ను పక్కింటోడు తిట్టగలడా? నన్ను తిట్టలేడు. సో మా నాన్న తిడతాడు. సో ఏ నువ్వు సంపాదించలేదురా, నేను కని వేస్ట్ అంటాడు, మా నాన్నే అంటాడు అని లవ్ ఉండాలి ఎప్పుడు కూడా ఫ్యామిలీతో. ఇదే ఫ్యామిలీతో ఎప్పుడు కూడా నువ్వు మెచ్యూర్ అవుతున్నావు అంటే అందరూ నిజంగా ఫ్యామిలీ, మా ఇంట్లో వాళ్ళు ఏమన్నా ఫోన్ చేసి తిట్టారు లేకపోతే అంటే they are all that's okay, ఏమవుతుంది, మా అమ్మ నాన్న కాకపోతే ఎవరు తిడతాడు నన్ను?
మనోళ్ళు.
అవును, వాళ్ళ కన్సర్న్ ఉంటుంది, నువ్వు ఏం చేస్తున్నావు, ఏంటి సంపాదిస్తున్నావు లేదా, ఇంట్లో ఖర్చులు ఉన్నాయి, ఏదో నీ కోసమే నీ చదువు కోసమే ఏదో అప్పు చేసి ఉంటాడు, లేకపోతే ఇంకోటి ఏదో అయి ఉంటుంది, అవుతాయి. ఓకే, ఇది attitude.
Okay.
Of course it is not that easy, అంత ఈజీ కాదు. ఊరికే వెళ్తుంటే తిడుతూ తిడుతూ గొడవలు ఉంటే కష్టమే. బట్ ఇది డెవలప్ చేసుకుని చూడండి, it will be a beautiful thing. సైకలాజికల్గా నేను సెల్ఫ్ ఎఫికసీ అని చెప్తా. ఈ మాట అందరూ maybe they should 10 times Google it and see. Self efficacy, నా మీద నాకు కింద పడినా నమ్మకం ఉన్న రోజున స్ప్రింగ్ లాగా ఎదిగిపోతాం. ఇట్లా ఎవరు ఇట్లా కంప్రెస్ చేసి స్ప్రింగ్ వదిలితే ఎట్లా ఎగురుతామో అలా ఎగురుతాం లైఫ్లో. సెల్ఫ్ ఎఫికసీ, నా మీద నాకు, నేను కింద పడినా I keep telling myself, నేను కొడుతున్నారా భయ్, నేను గెలుస్తున్నా అనే దాంట్లో ఉంటే నువ్వు భయపడాల్సిన పని లేదు. ఒక అతను ఒలింపిక్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు, రోజు పొద్దునే లేచి రన్నింగ్ చేస్తాడు అంతే. ఇంటికి వచ్చాక మళ్ళీ ఎగ్స్ తెచ్చుకుంటాడు, తింటాడు. ఏం చేయట్లేదా నువ్వు లైఫ్లో అంటే, అరే 4 years తర్వాత నా రన్నింగ్ కాంపిటీషన్ వస్తుంది, నేను దానికి ప్రిపేర్ అవుతున్నా అని వాడికి చెప్పినా అర్థం కాదు. సో అలాంటి వాడిని నవ్వేసి ఊరుకోవాలంతే. సో వెరీ ఇంపార్టెంట్, నువ్వు గనక ప్రిపేర్ అవుతూ ఉంటే, నువ్వు గనక ఒక గోల్ కోసం పనిచేస్తూ ఉంటే, నువ్వు గనక ఒక నిర్దిష్టమైన రూల్ బుక్ లాగా వెళుతుంటే ఎవరేమనుకున్నా డజంట్ మ్యాటర్. అది అమ్మా నాన్న కావచ్చు, అక్క చెల్లి కావచ్చు, అన్న తమ్ముడు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ నీకే డైరెక్షన్ లేదనుకో, అన్ని అది చేద్దామా ఇది చేద్దామా ఇలా ఉందామా అలా. ఇప్పుడు నా దగ్గరికి ఎంతమంది యంగ్స్టర్స్ వస్తారు, 20, 21, 22, లవ్ ఫెయిల్యూర్ అని డిప్రెషన్.
లేకపోతే అదేదో బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టేసామని డిప్రెషన్, లేకపోతే ఎవడో క్రెడిట్ కార్డ్ ఇచ్చాడు, అది వాడాడు, ఆ క్రెడిట్ కార్డ్ నుంచి ఇంకో దానికి కట్టాడు, అట్లా ఇట్లా ఇట్లా అయి మళ్ళీ 5-6 లక్షలు అప్పు అయిపోయాయని అదో బాధ. లేకపోతే జాబ్ వస్తుందేమో అని చెప్పి ఓకే ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి రాకపోవడం. ఓకే, వీళ్ళందరూ కూడా ఎక్కడో అక్కడ కోర్స్ చేసేసాము, సగంలో ఉంది, అటు ముందుకి పోలేరు వెనక్కి పోలేరు, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు.
చాలా కన్‌ఫ్యూజ్డ్ స్టేట్‌లో ఉన్నవాళ్ళు చాలా మందున్నారు.
ఉంటారు.
యాహ్!
యా, నేను ఎప్పుడు అలాంటి వాళ్ళకి చెప్తా, డిఫైన్ it now. అంటే ఈ ఫీల్డ్లో స్ట్రెస్ ఉంటుంది సార్, అన్నిట్లో ఉంటాయి.
హ్మ్.
స్ట్రెస్ లేని ఫీల్డ్ నేను చెప్తున్నా కదా, స్ట్రెస్ లేని ఫీల్డ్ ఆకు మీద ఇట్లా ఇట్లా సున్నం వేసి ఇట్లా జుట్టిచ్చే కిల్లీ షాప్లో కూడా స్ట్రెస్ ఉంటుంది. నిజం చెప్తున్నా, it is lot of stress అందరికీ ఉంటుంది.
okay. హ్మ్.
ఆ కిల్లీ షాప్ వాళ్ళు తప్పని అనట్లేదు నేను చెప్పడం, ఎవరికైనా స్ట్రెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అటు హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, సీఎం పిఎం పొజిషన్లో ఉన్నవాళ్ళు, వాచ్మెన్ పొజిషన్, వాడి స్ట్రెస్ పడుకుంటుంది. సో చాలామంది దీని గురించి ఆగిపోతారు.
హ్మ్.
నేను ఎప్పుడు చెప్తానన్నమాట, ఏ ఫీల్డ్లో అయినా అంటే అది దూరం అండి, అంత దూరం పోలేము, అంటే ఇదంటే టైమింగ్ వేలండి, ఏదున్నా సరే నువ్వు you have to commit and go.
హ్మ్.
ఎక్కడో చోట ఏవో ఒక నాలుగు కాంప్రమైజులు ఉంటాయి, కాంప్రమైజ్ ఉంటుంది చాలా చోట్ల.
ఓకే.
ఈ టైంకి ఇలా ఉండదు, వాడు బ్యాడ్ బాస్ ఉంటాడు, ఇవి న్యాచురల్. దీన్ని పట్టించుకుని నాకు నచ్చినది దొరకాలంటే దొరకదు.
హ్మ్.
చాలామందికి చెప్తాను నేను, పీక్ పర్ఫార్మెన్స్ అని ఒక కోర్స్ చేస్తాను అనమాట, పీక్ పర్ఫార్మెన్స్ అని.
ఓకే.
సో అందులో ఆఫీసుల్లో గొడవలు, ఈ ఆఫీస్లో పాలిటిక్స్, వీటిని ఎలా మేనేజ్ చేయాలి, అసలు జాబ్స్ ఆఫీసులు వాటి గురించి. సో నేను క్లియర్గా చెప్తాను దాట్ జాబులు ఆర్ ఆఫీసుల్లో పనిచేసేవి ఆర్ జాబ్ తెచ్చుకోవాల్సిన వాటికి ఒక యాటిట్యూడ్, చిన్న షిఫ్ట్.
హ్మ్.
దట్ నేను వెంటబడి ప్లీజ్ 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 నాకు జాబ్ కావాలి జాబ్ కావాలనే కంటే నేను కూర్చుంటే జాబ్ వాళ్ళు వెతుక్కుని రావాలి అనేటట్టుగా మనం తయారవ్వాలి.
హ్మ్.
ఇఫ్ నిజంగా చెప్తున్నాను కదా, మార్కెట్లో కరెక్ట్ జాబ్ చేసేవాళ్ళు లేరు, నిజంగా లేరు.
హ్మ్. ఆ! జాబులు లేక మేమందరం ఖాళీగా ఉన్నాం.
నువ్వు యునీక్ టాలెంట్ చూపించు, నిన్ను టక్ మని పిక్ చేసుకుంటారు.
హ్మ్. 'మహర్షి' సినిమాలో మహేష్ బాబు ఆయన వాళ్ళకిస్తాడు ఆప్షన్. నేనిది చేస్తున్నా తీసుకోండి నన్ను తీసుకుంటే.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే నీలోని యునీక్నెస్ నువ్వు పెంచుకుంటూ పో, దానికి కొంచెం టైం పట్టినా నీకు కావాల్సింది వస్తుంది పక్కా.
హ్మ్.
ఇది చాలామంది నిరాశలోకి వెళ్ళిపోతారు, ట్రై చేసాంలే, చెప్పినంత ఈజీ కాదులే జాబ్లే.
హ్మ్.
ఆహా, చెయ్యి, నీకు అది వచ్చేదాకా ఇక్కడ మంచిగా ఏదైనా చిన్న జాబ్ చేసుకో, చిన్న పని చేసుకో. నిజంగా కూడా ఏటీఎం ముందు వాచ్మెన్గా కూర్చో, తప్పలేదు.
హ్మ్.
నువ్వు చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే అబ్రాడ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ పెట్రోల్ బంకుల్లోనూ అక్కడ మెక్డొనాల్డ్స్ వాటిలోనూ పనిచేస్తున్నప్పుడు మన దగ్గర ఇక్కడ చేయడం తప్పించి చేయొచ్చు, తప్పులేదు.
చేయొచ్చు.
నేను అంటుంది అనే బ్యాడ్ ప్లస్ are minus సినారియోలో నిజంగా కూడా నీకు జాబ్ కావాలి అనుకుంటే ఉన్నాయి.
yeah! Yeah!
ఇలాంటి జాబే, ఇలాంటి ఎన్వైర్న్మెంట్లోనే, ఇలాంటి ప్లేస్లోనే అంటే సో మెనీ ఫ్యాక్టర్స్ కష్టం.
ఓకే.
నేను చూసాను ఒక లేడీని, తను మంచి చదువుకున్నారు, తర్వాత ప్రెగ్నెన్సీ బ్రేక్ వచ్చింది, ఒక 2-3 ఇయర్స్ బ్రేక్ వచ్చింది, తర్వాత జాబ్ రావట్లేదు. ఆ బ్రేక్ రావడము ప్లస్ ఈ కోర్సులన్నీ మారిపోయి, ఈ టెక్నాలజికల్ కోర్సెస్ అన్నీ మారిపోవడం వల్ల ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఏంటి ఏంటి అని.
యాహ్!
అలాంటప్పుడు డెఫినెట్లీ అర్థం చేసుకోవాలి, నువ్వు 3 ఇయర్స్ రాలేదు అంటే మార్కెట్లోకి, ఆ 3 ఇయర్స్ ఎంతోమంది ఉండుంటారుగా, వాళ్ళకు కూడా ఛాన్స్లే కదా.
మారిపోయి ఉంటుంది. అవును.
అందుకని నీ టాలెంట్ని పెంచుకో. నీకు ఆ దృష్టి ఉన్నప్పుడు టాలెంట్ పెంచుకుని, నీ ఛాన్సులు పెంచుకుని, దాని గురించి వర్క్ చేసి, దానికి ఇంట్లో వాళ్ళతో గొడవలు పడి స్ట్రెస్ పడే టైంలో హ్యాపీగా నువ్వు focus on your course and career, ఆటోమేటిక్గా వస్తుంది. పీపుల్ నీడ్ నిజంగా లాయల్. ఎప్పుడైనా సరే జాబ్ కావాలనుకున్న వాళ్ళు 3-4 థింగ్స్ చెప్తాను నేను. Who are loyal, నిజంగా వర్క్ చేసే లాయలిటీ ఉన్నవాళ్ళు, who are sincere, who are hard working, okay, and who don't disturb the vision of the company తీసుకుంటారు. నేను చాలామందిని చూశాను, ఆ విజన్ డిస్టర్బ్ చేసి అక్కడికి వెళ్ళి ఊరికే చాయ్ బ్రేకుల కోసం వెళ్ళి, లేకపోతే ఊరికే టైం పాస్ చేసి, ఏదైనా ప్రాజెక్ట్ ఉంటే ఆ ప్రాజెక్ట్ని అంతంత మాత్రం పుష్ చేస్తారు బయటకి, అరే నువ్వు పర్ఫామ్ చేయట్లేదు రా అని. సో అవి డెవలప్ చేసుకోవాలి. ఈ బ్రేక్ టైం అంతా అవి డెవలప్ చేసుకోవాలి. ఒక సెల్ రెండో సెల్గా డివైడ్ అవుతున్న ముందు చాలా రోజులు సైలెంట్గా ఉంటుంది.
అవును.
That is not silence, that is synthesis. ఒక రూట్ చెట్టుగా మారే ముందు, ఒక సీడ్ చెట్టుగా మారే ముందు లోపల చాలా సింథటిక్ ఫేజ్ నడుస్తుంది. సో అందుకని when you don't have a job, it is called synthetic phase. Develop చేసుకో నీలో. When opportunity comes, నువ్వు చెట్టులాగా వృక్షములాగా పెరగగలిగే కెపాసిటీస్ అన్నీ నీలో పెంచుకోవాలి.
ఓకే.
సో ఎప్పుడైనా ఊరికి వెళ్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం, that time you should remember, వీళ్ళందరూ నేను ఎదిగితే చూడాలని, నేను ఎదిగినప్పుడు కుళ్ళు పడాలని వెయిట్ చేస్తూ ఉంటారు.
<chuckles> యాహ్!
నిజమది. మనం ఎదిగినప్పుడు నా ముందు బచ్చాగాడు ఉండేరా, తర్వాత ఇంత అయిపోయాడు అని చెప్పుకుంటారు వాళ్ళు కూడా.
అవును.
సో వాళ్ళందరికీ ఆపర్చునిటీ మనం ఇవ్వాలి. సో కొన్ని రోజులు అట్లా డల్గా ఉన్నట్టు కొన్ని రోజులు ఉండి అప్పటి నుంచి బౌన్స్ బ్యాక్ అవ్వాలి. మీరు ఈ టాక్స్ వస్తుంటాయి, అవి చూడండి కొన్ని టాక్స్. ఆ టాక్స్లో ఆ స్పీకర్ ఎప్పుడు కూడా నేను చాలా దరిద్రంగా ఉండేవాడిని, నేను అష్టదరిద్రాన్ని అనుభవించాను, అన్ని దరిద్రాలు అనుభవించేశాక టక్కుమ నేను ఇంత గొప్పవాడిని అయిపోయాను చూసారా అంటారు.
యెస్.
ఎనీ సినిమా కూడా అంతే, హీరో చాలా కష్టాలు పడి కష్టాలు పడి లాస్ట్కి గెలుస్తాడు.
యెస్. అవును.
మీ లైఫ్ కూడా అలాగేనేమో. సో కష్టాలు పడ్డప్పుడు తట్టుకుని దాని తర్వాత ఎదగాలేమో కదా.
ఓకే.
సో పాయింట్ is, ఎప్పుడైనా ట్రబుల్ కానీ ప్రాబ్లం కానీ ఉంటే take it as a synthetic phase, నేర్చుకోవాలి, లెర్న్ చేయాలి, గ్రో అవ్వాలి. నేను ఈ మాట అనగానే చాలామంది తెలుసా, సంతోషమైన పని ఏంటంటే చెప్పడం ఈజీ, ఇది ఇంతే, నీకేంటి బాస్ చెప్తావు అనేసి అమ్మయ్య ఇంకా నేను తిట్టేశాను కాబట్టి చేయనవసరం లే.
ఆ! చేతులు యెస్.
నా దుస్థితికి గల కారణము వీడు చెప్పినంత ఈజీ కాదు అనేసుకుంటే అయిపోతుంది.
హ్మ్. అంతే.
నేనంట నన్ను తిట్టుకున్నా సరే నేను చెప్పినట్టు ఒక 41 days try చేయండి.
హ్మ్.
దట్ మీరు అనుకున్న గోల్ ఏంటి, దానికి మీ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికంటే నువ్వు కొంచెం ఎక్కువగా ఏం నేర్చుకోగలవు, ఏం నేర్చుకోగలవు.
హ్మ్.
నేను డెంటిస్ట్ని, నా డెంటల్ స్టూడెంట్స్కి చెప్తాను. నేను డెంటల్ ఇంప్లాంట్స్లో I've done fantastic courses. Dental గురించి అందరూ చదువుతున్న టెక్స్ట్ బుక్స్ కంటే నేను ఒక 3-4 మెటీరియల్స్ ఎక్కువ చదివాను.
హ్మ్. Okay.
Out of interest that నేను చేస్తే మాత్రం నా ఇంప్లాంట్స్ సూపర్ ఉండాలి, నా టీత్ నేను పెడితే సూపర్ ఉండాలి అని అనుకుని చేసేవాడిని.
హ్మ్.
అలాగా ఎనీథింగ్ you do, అందరూ చదివింది నేను చదివేసి ప్లస్ ఒక 5 బుక్స్ ఎక్స్ట్రా చదువుతా.
ఓకే.
అది అవుట్ ఆఫ్ వాడు మార్కులు ఇస్తాడు ఇవ్వడా కాదు, నేను నేర్చుకుంటా.
హ్మ్. హ్మ్.
నేను ఆ ఫీల్డ్లో మార్కెట్లో ఉన్న ప్రతి మెటీరియల్ నాకు బ్రెయిన్లో ఉంటుంది, ఎవడు ఆపగలడు చూస్తా.
ఓకే.
నీ రెజ్యూమ్ పవర్ అట్లా ఉండాలి. నువ్వు ఇట్లా రెజ్యూమ్ వేస్తే ఇన్ని చేశాడా వీడు తీసుకో అనేటట్టు ఉంటేనే వస్తుంది.
హ్మ్.
లేకపోతే నువ్వు ఎంతసేపు ఈ పరుగుల పందెంలో లాటరీలే, నన్ను తీసుకోవచ్చు కదా, ప్లీజ్ తీసుకోవచ్చు కదా, ఛాన్స్ ఇవ్వచ్చు కదా బ్రో అనుకుంటే తిరగాలి.
ఓకే. అంటే నేనొక కథ విన్నాననమాట. ఒకతను బాగా చదువుకున్నాడు. ఇది చేసుకుంటుంటే వాళ్ళమ్మ, "అరే! మనకొక సొంత ఇల్లు లేదు. ఒక సొంత ఇల్లు కట్టుకుందాం" అని అడిగిందంట. కట్టేద్దాం అని చెప్పేసి ఒక ₹1,00,00,000 ప్లేస్ అది. ఆయన దగ్గర ఉన్నది కేవలం 5,00,000 మాత్రమే. కానీ స్టార్ట్ చేసేసాడు ప్రాజెక్ట్. ఎలా అంత ధైర్యం ఏంటంటే, నేను స్టార్ట్ చేశాను. మిగతా మనీ ఎలాగైనా నా ముందుకొస్తది. దేవుడు నా కోసం పంపిస్తాడు. నేను ఒక అడుగు ఏసుకుంటూ పోతానని చెప్పేసి ఆయన స్టార్ట్ చేశాడంట. నిజంగానే అలా ఎవరైనా దేవుడొచ్చేస్తాడు నాకిస్తాడు అని ఒక స్టెప్ ఏస్తే వస్తాడా దేవుడు?
ఓయో చాలా ఎంత స్ట్రాంగ్గా నమ్ముతాము, అది డబ్బులు లేనప్పుడు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు లేనప్పుడు ఎంత స్ట్రాంగ్గా మనం నమ్మి ముందుకు వెళతాము అన్నదానికి అన్ని డోర్లు ఓపెన్ అవుతాయి.
హ్మ్.
నేను ఎప్పుడు చెప్తాను, you should have talent, you should have belief, you should నిజంగా కూడా విక్షేపము అంటే నీ మైండ్ తొందరగా డల్నెస్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అది లేకుండా కనుక మెయింటైన్ చేసుకోగలిగితే sharp mind can attract so many things.
హ్మ్. Okay.
ఎప్పుడు నాకు ఇంకా నిస్సహాయత, ఇంకా ఓడిపోయాను అనేది రానివ్వకూడదు.
హ్మ్.
ఎట్లా ఉన్నా సరే దాని నుంచి దారి వెతకాలి, నిజంగా వస్తుంది. అందుకని వర్క్ చేసుకుంటూ వెళ్ళాలి. అరే భగవంతుడు ఉన్నదే తయారు చేసిందే లా, అందుకు ఆయన కూర్చుని సపరేట్గా ఆయన ఏం విసరనవసరం లేదు. ఆయన లాస్ తయారు చేశాడు that whoever is passionately working towards their goal, నేను వాడికి ఇస్తూనే ఉంటాను.
హ్మ్.
అది యూనివర్సల్ రూల్, అది వస్తుంది.
నేను 24 అవర్స్ని 48 అవర్స్ కింద మలుచుకుని పనిచేస్తా, అంత 1 మినిట్లో 2 పనులు చేయగలిగితే నేను 4 చేస్తా అనేటట్టుగా డివైడ్ చేసుకుని వర్క్ చేస్తే వస్తుంది automatic.
హ్మ్.
People will shrink time తెలుసా. ఎంత పెద్ద పెద్ద సీఈఓస్ కంపెనీస్తో వర్క్ చేస్తాను నేను, అండ్ those companies మేము 10 టాస్క్ ఇస్తే 12, 15 కూడా చేయడానికి రెడీ ఉంటారు. అంత టాస్క్ చేయగలగాలి, that you compress material. And అలాగ మన పీక్ పర్ఫామ్ చేసేది ఒక 5 years ఉంటుంది, దాని తర్వాత అంతా ఫ్రూట్సే.
హ్మ్.
సో ఒక 5 years మాత్రం గట్టిగా కొట్టాలి. సో ఈ సంక్రాంతికి ఎవరైతే అట్లా
హ్మ్. జాబ్ లేదు ఇంటికెళ్తే.
జాబ్ లేదు అని బాధపడుతున్నారో, ఆర్ ఇంటికి వెళ్ళొచ్చి ఇన్సల్ట్ అయిపోయా అంటారో, ఫస్ట్ అంత సీన్ లేదు, ఇన్సల్ట్ ఏంటి జాబ్ లేదంటే జాబ్ లేదన్నారు, సో what అనే రియాలిటీకి రావాలి.
హ్మ్. హ్మ్.
నన్ను జాబ్ లేదన్నారు, ఎక్కిరించారు, దాంతో నాకు బాధ వేసింది, మనసులో గాయమైంది, ఇవన్నీ సినిమానే, డ్రామానే, అవసరం లేదు.
హ్మ్.
జాబ్ లేదంటే జాబ్ లేదన్నారు boss, so what, that's okay అనుకుంటారు. వాళ్ళనోరు వాళ్ళ ఇష్టం.
హ్మ్.
జాబ్ తెచ్చుకోకుండా ఉండొచ్చు నేను, బట్ వాళ్ళు అనకూడదు.
హ్మ్. <chuckles>
నేను తప్పుడు పనులు చేయొచ్చు, కానీ ఎవరు నన్ను వేలు పెట్టి చూపించకూడదు. ఎలా
అంటే 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో' ఒక డైలాగ్ ఉంటది కదా! నేనింతే, నాకింతే వచ్చు, నేను ఇలానే ఉంటా.
ఎంత
కానీ మీరు అడగొద్దు నన్ను. ఎందుకు ఏం చేస్తున్నావు పెద్దోడా అని అడిగితే కోపమొస్తుంది.
that is where lacking. ఎక్కడంటే ఒకళ్ళు నిజంగా నా లైఫ్ అలాగే ఉండాలనుకో, దట్ నేను ఏ జాబు చెయ్యను, నేను హ్యాపీగా గుడి దగ్గరికి వెళ్తా, రెండు అరటిపళ్ళు తెచ్చుకుంటా, తింటాను, నేను సంతోషంగా ఉన్నాను అనుకో, వాళ్ళు అన్నా పట్టించుకోవాల్సిన పనులే.
హ్మ్. హ్మ్. అంతే.
ఓకే, లేదు నేను ట్రై చేయాలి, నేను ఏదైనా అవ్వాలి, నేను అవ్వడానికి ట్రై చేస్తున్నా, వీళ్ళు ఏం అనకూడదు అంటే నువ్వు గోల్ వైపుకు పరిగెడుతూ ఉండు, ఆటోమేటిక్గా అన్నీ సెటిల్ అవుతాయి, Automatic settle.
నీకదే హ్యాపీ. హ్మ్. ఓకే.
So వీళ్ళందరి మాటలు పట్టించుకుంటూ టైం వేస్ట్ చేయకుండా నెక్స్ట్
హ్మ్.
సంక్రాంతికి పెద్ద జాబు, పెద్ద డబ్బు, పెద్ద కారు, లేకపోతే ఏదైనా ఒకటి అడుగు ముందుకేసా చూడు, 1,00,000 రూపాయలు వచ్చే చోట నాకు 5 లక్షలు వస్తున్నాయని చూడు.
హ్మ్.
అరే అది ఎవరి కోసమో కూడా కాదు తెలుసా, మన కోసమే.
Yes.
And that's the best kick, that's the best kick.
ఆ ఫీల్ బావుంటది. Yes. హ్మ్.
నువ్వు 5 లక్షలు, నువ్వు 10 లక్షలు, 20 చేశాను, 10ని 20 చేసా, 20ని 100 చేసా అన్న రోజున నిజంగా లైఫ్ చాలా బాగుంటుంది.
హ్మ్.
అది కూడా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చెప్తా, ధర్మ మార్గములో, అధర్మంగా కాకుండా, ఇన్ ఎ ట్రూత్ఫుల్ వే.
హ్మ్.
ఎవడైనా నీకు లాటరీలో డబ్బులు వచ్చేస్తారంటే, ఏ లాటరీ డబ్బులు వద్దురా, నేను కష్టపడి తెచ్చుకుంటా పో అనే ఆలోచన ఉన్నవాడు యూనివర్స్ కెనాట్ స్టాప్ హిమ్, అంతే. Universe will flow. దీనికి చాలా మెథడ్స్ ఉన్నాయి, దీనికి చాలా టెక్నిక్స్ ఉన్నాయి, దీనికి so much of mind changing shiftings ఉంటాయి.
హ్మ్. ఓకే.
అది నేర్చుకోవాలి.
హ్మ్.
అవి నేర్చుకుంటే కారణాలు చెప్తూ ఇంత డిస్కస్ చేసుకునే టైం ఉండదు వాళ్ళకి.
వెళ్ళిపోతూ ఉంటారలా.
అబ్సల్యూట్లీ విన్నర్స్ I know, వాళ్ళని చూడగానే తెలిసిపోతుంది, అబ్బా వీడు గెలిచేస్తాడు రా అని మాకు తెలిసిపోతుంది.
హ్మ్.
అండ్ లూజర్స్ I know, వీళ్ళు ఎంతసేపు కారణాలు, లూజర్స్ సింపుల్, ఎవడైతే ఓడిపోతున్నాడు ఈ సంక్రాంతికి, ఇది గుర్తుపెట్టేసుకోండి, ఈ నెక్స్ట్ సంక్రాంతి కూడా ఇట్లాగే ఉంటారు మీరు, కారణాలు చెప్తూ, అదేదో బాగుండుండుండుంటే అని చెప్తూ, లేకపోతే నాకు గనక సపోర్ట్ దొరుకుండుండుంటుంటే ఇట్లా చెప్తున్నాడు అంటే మీరు ఓడిపోతున్నారు మిత్రమా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మీరు గెలవాలి అంటే మాత్రం కారణాలన్నీ పక్కన పెట్టి మీ హెల్త్ని స్ట్రాంగ్గా పెట్టుకోండి. అండ్ మీరున్న ఫీల్డ్లో మీకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఎవ్వడికి తెలియద్దు, అంత కష్టపడి చదవండి. మీరున్న ఏ ఫీల్డ్ అయినా కానీ దాంట్లో 100% ఇన్ఫర్మేషన్ మీరు రోజు నేర్చుకోవాలి. మూడు, డ్రీమ్ ల్యాండ్లో లేకుండా రియాలిటీలో ప్రాబ్లమ్స్ వస్తాయి, కష్టాలు వస్తాయి, పబ్లిక్ ఉంటారు, మాటలు అంటారు, అన్నీ ఉంటాయి.
మాటలంటారు.
అవన్నీ part of my game. So what will happen, so what will happen, తొక్కలోది ఏం కాదు లైఫ్ అనే అంత యాటిట్యూడ్లోకి వస్తే life will be beautiful.
Okay. Thank you. Thank you sir so much.